వెయ్యాలనుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద వేయండి, నేనున్నా, నన్ను తీసుకెళ్ళండి జైలుకి, ఏముంది, మా నాన్న వెనకాల నేను వస్తాను, వీళ్ళందరూ మా ప్రజలు, వీళ్ళు మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు, వీళ్ళ కోసం మేము ఎంత దూరమైనా వస్తాం, మేమైనా వస్తాం జైలుకి, పర్వాలేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, అది తప్పు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, నేను ఈ రోజుకైనా నేను వస్తున్నాను, తీసుకుని వెళ్ళిపోతానంటే తీసుకెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మా కోసం పనిచేసే వాళ్ళు కానీ, మా ఆప్తులు కానీ, మా దగ్గర వాళ్ళు కానీ వదిలిపెట్టండి, వాళ్ళదేం తప్పు ఉంది, వాళ్ళనైనా వదిలిపెట్టండి అని మేము we are requesting అనుకోండి. వాళ్ళ కోసం మేము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక పైన ఇటువంటి ధోరణి ఆపి మీ పనులు మీరు సవ్యం, ఎప్పుడు చెప్తున్నాను, మీ పనులు మీరు సవ్యంగా చేస్తే చాలు ప్రజలకి మిమ్మల్ని ఆదరించడానికి. ఇటువంటి పనులను ఎవరు హర్షించరండి, ప్రజలు కూడా హర్షించరు. అందుకని ఇటువంటి కుళ్ళు కుతంత్రమైన రాజకీయాలు ఆపేసి మీ పనులు మీరు సవ్యంగా చేసుకుంటే బాగుంటుంది. ఏ రకమైన కక్ష కానీ, ఏ రకమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు కానీ లేకుండా రాజకీయం చేశారు ఆయన. అట్లాంటి మనిషిని ఏ ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారు, ఏముందని ఆయన అరెస్ట్ చేయడానికి అని మేము గట్టిగా నమ్మాం. కానీ ఈరోజు ఏమీ ఆధారాలు లేవు, ఏం అసలు కేసే లేదు అక్కడ. కేసులు వేశారు వరుసగా నాలుగు పీటీ వారెంట్లు వేశారండి నాన్న మీద. ఇప్పటికీ నాలుగు కేసులు అయ్యాయి, మూడు పీటీ వారెంట్లు అయ్యాయి. ఏంటని ఇది? ఇంకోటి కూడా రెడీ అవుతుంది, దాని తర్వాత ఇంకోటి కూడా రెడీ అవుతుంది. జైల్లో పెట్టలేరు. మామూలుగా న్యాయంగా ఎత్తుకుంటే ఆయన్ని జైల్లో ఎవరూ పెట్టలేరు. కాబట్టి ఏం చేస్తాం, పుకార్లు పెడతాం, అట్టా ఇట్టా మాట్లాడతాం, అవే నిజమని జనాలు నమ్మించే ప్రయత్నం చేస్తాం. దాని మీద ఒక నిరాధారమైన కేసు పెడతాం, ఆ కేసు ఆధారంగా పీటీ వారెంట్ వేస్తాం, ఇంకొన్ని రోజులు కస్టడీ అడుగుతాం. ఆయన ఏమన్నా దొంగ, నక్సలేటా ఇన్నిన్ని కేసులు రావడానికి? ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఇంకో రకమైన కేసులు పెట్టారు. ఎవ్వడు జిల్లా మొత్తంలో ఒక్కడు కూడా ఈ కేసులు నమ్మట్లేదు. కానీ అందరికీ తెలిసినా, మేము అన్యాయంగా కేసులు పెట్టామని తెలిసినా మాకు అధికారం ఉంది, మేము విచ్చలవిడిగా మా అధికారాన్ని వాడుకొని మాకు కావాల్సిన పని మేము చేసుకుంటామని చెప్పి కళ్ళు మూసుకోపోయి ఈరోజు అధికారులు ఏమిటి, మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. రేపు అధికారం అనేది మారుతుందండి, ఎప్పుడు ఒక దగ్గర ఉండదు. అప్పుడు మీరేం సమాధానం చెప్తారు దీనికి? ఈరోజు సరే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీద మీకు కక్ష ఉంది, ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, పెట్టారు కదా. ఆయనతో పాటు నిలబడే వాళ్ళని కూడా ఎందుకని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారు? ఏం వాళ్ళ భార్యా బిడ్డలు లేరా? వాళ్ళకి పెళ్ళాం పిల్లలు ఉండరా అండి? ఈరోజు ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకంటూ పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమనుకోవాలి, వాళ్ళ భార్యా పిల్లలు ఏమవ్వాలి? ఎంతెంతమంది మీద అనవసరమైన కేసులు పెట్టి వాళ్ళని కూడా ఇరికిచ్చి వాళ్ళని కూడా జైల్లో వేస్తే ఇంకేం మనుషులు బ్రతకొద్దా? ఏం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని అంటే వాళ్ళని జైల్లో వేయాలా? వాళ్ళు కూడా సగటు మనుషులే మీలాగా, అది గుర్తుంచుకొని పనిచేయాలి మనం.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.